ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలకు వచ్చు కష్టము, రాబోయే కష్టం, దాని వలన ప్రవక్త దుఃఖపడుతున్న విధానం మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. గత దినం మూడు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ప్రజల పాపమునకు వచ్చు శిక్షను మనం చూస్తాం. నాలుగో వచనం చదువుతాను. మరియు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుష్యులు పడి తిరిగి లేవకుందరా? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? యెరూషలేము ప్రజలు ఎలా విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు? వారు మోసమును ఆశ్రయము చేసుకుని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు? నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను. పనికిమాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేమి చేసి తినని చెప్పి తమ తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడవాడు ఒకడును లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ఆకాశమునకు ఎగురు శంకుబుడి కొంగయైనను తన కాలము నెరుగును. తెల్ల గువ్వయు మంగళ కత్తి పెట్టెయు ఓదె కొరుకును తాము రావలసిన కాలమును ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరుగరు. ఇక్కడ పతనమైపోయిన యూదావారి విషయంలో యిర్మీయా ఆవేదన మనం చూస్తున్నాం. ప్రభు అంటారు, మనుషులు పడిపోయారనుకో తిరిగి లేవకుందురా అంటారు. పడిపోయినటువంటి మనుషులు తిరిగి లేస్తారు. తొలగిపోయిన మనుషులు తిరిగి వస్తారు. తిరిగి లేవగలరు, తిరిగి రాగలరు.
పడిపోయి లేస్తారు, జారిపడినా లేస్తారు. కొంతమంది రోగం బారిన పడినా మళ్ళీ తిరిగి లేస్తారు. పడిపోయినటువంటి మానవుడు తప్పనిసరిగా తిరిగి లేస్తాడు. ఒకవేళ భౌతికంగా పతనమైపోయిన వ్యక్తి అయినా ఎప్పటికైనా మళ్ళీ తిరిగి లేస్తారు. వాళ్ళు విశ్వాసఘాతుకులయ్యారు అంటారు ప్రభు. మోసాన్ని ఆశ్రయం చేసుకుని మేము తిరిగి రాము అని చెప్తున్నారంట. ప్రభు పిలుస్తున్నా కానీ వారు తిరిగి రాము అంటున్నారు. వారు పనికిమాలిన మాటలు మాట్లాడుకుంటున్నారు. తమ చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడేవాడు ఒక్కడును లేడు అంటున్నారు. కానీ ప్రభువు వారిని పిలుస్తున్న వారు విధేయులైనటువంటి మనస్సు లేదు. వారు చెడుతనాన్ని మానుకుని పశ్చాత్తాపడాలనేటువంటి ఆశ వారికి లేదు. యుద్ధమునకు గుర్రం చొరబడుతుంది. బాకానాదం విన్న వినినప్పుడు, యుద్ధ ఘోష వినినప్పుడు, యుద్ధం ముమ్మరంగా జరుగుతున్నటువంటి ప్రదేశానికి గుర్రము చొరబడుతుంది. అలాగా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి మార్గాన్ని, తమకు ఇష్టమైనటువంటి మార్గాల్ని వారు తిరుగుతూ ఉన్నారు. దేవుని న్యాయవిధిని వారు ఎరుగుటలేదు. పక్షులకైనా తమ కాలం తెలుసు. సంకుబుడి కొంగ, తెల్లగువ్వ, మంగళకత్తిపిట్ట, ఓది కొరుకు, వీటన్నిటికీ తమ తమ కాలాలు తెలుసు. అయితే వారు దేవుని న్యాయవిధిని ఎరుగక ఉన్నారు. ఈనాడు మనం కూడా ఆలోచన చేస్తే పడిపోయిన వాళ్ళు తిరిగి రాస్తారు, తొలగిపోయిన వారు తిరిగి రాగలరు. మరి ఈనాడు మనం కూడా ప్రభు మనల్ని ఎంతో ప్రేమించి, ఒకవేళ మనం దేవుని బిడ్డలమై పొరపాటున పాపంలో పడినా, లేదా కావాలనే ఉద్దేశపూర్వకంగా పాపం చేసిన, ప్రభువు మనల్ని తిరిగి లేపగల శక్తి గలవాడు. మరి మనం తిరిగి లేవాలి. అందుకే యోహాను భక్తుడు ఏమన్నారు? ఎవడైనాను పాపం చేసిన యెడల నీతిమంతుడైన క్రీస్తు అను ఉత్తరవాది పరలోకమందు మనకున్నాడు అంటాడు. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త పాపము నుండి మనల్ని తప్పించి పవిత్రులుగా చేయగలడు. కానీ ఇక్కడ ఇశ్రాయేలీలు పశ్చాత్తాపపడాలనేటువంటి ఆలోచనే వారికి లేదు.
అసలు ఆయన మాటలకు వారు చెవి ఇవ్వట్లేదు. పాపం చేసినటువంటి, అంటే పాపంలో ఉండేటువంటి వ్యక్తి, క్రీస్తు చేత పట్టబడినవాడు, లోకంలో జీవించేవాడు ఒకవేళ పాపంలో పడితే తిరిగి లేవడు. కానీ ప్రభువుని ఎరిగినటువంటి వ్యక్తి తప్పక పాపంలో పడితే తిరిగి రాగలడు, తిరిగి ప్రభు యొద్దకు రాగలడు. కానీ ఇశ్రాయేలీయులు కఠినులై తిరిగి రాకుండా ఉన్నారు. పశ్చాత్తాపపడేవాళ్ళు లేరు. ప్రభు అంటారు, నేనేం చేశానని చెప్పి వారి చెడుతనంను గూర్చి పశ్చాత్తాపడేవాడు ఒకడు లేడు అంటాడు. కానీ మనమైతే మన లోపాలను దాచిపెట్టకుండా ప్రభు దగ్గర మన చేతులు ఎత్తాలి. సామెతల గ్రంథకర్త అన్నట్టు ఇరవై ఎనిమిది పదమూడులో అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. కానీ వాళ్ళు ఏడవ వచనంలో దేవుని ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు అంటారు. దేవుని న్యాయ విధిని ఎరుగరు. దేవుడు ఏం చెబుతున్నాడో అది చేయాలనేటువంటి ఆలోచన వారికి లేదు. ఇంకా వాళ్ళు ఏమంటున్నారు ఎనిమిదవ వచనంలో? మేము జ్ఞానులమనియు యెహోవా ధర్మశాస్త్రము మా యొద్ద ఉన్నదనియు మీరేలా అందరూ? నిజమే కానీ శాస్త్రుల కళ్ళకలము అబద్ధముగా దానిని అపార్థము చేయుచున్నది. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము జ్ఞానులం, మా యొద్ద ధర్మశాస్త్రం ఉంది. పక్షులు తమ కాలాన్ని తెలుసుకుంటాయి, కానీ నా ప్రజలు నా న్యాయ విధిని ఎరుగుటలేదు అంటాడు. దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అంటాడు Daniel. Daniel గ్రంథం పదకొండు ముప్పై రెండులో. మరి మనం దేవుణ్ణి ఎరిగిన వారు, ఆయన న్యాయ విధిని ఎరిగిన వారు. కాబట్టి ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనం చూస్తే, మేము జ్ఞానులం, దేవుని ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది. నిజమే, వాళ్ళ దగ్గర ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రాన్ని పూర్తిగా వాళ్ళు ఎరిగిన వాళ్ళే.
అది కాదంటలేదు. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని శాస్త్రులు ఏం చేశారు? దాన్ని అపార్థం చేశారు. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు తమకిష్టమైన రీతిలో మలుచుకొని ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆచరించడానికి బదులు వారు దాన్ని అపార్థం చేశారు. జ్ఞానులైనటువంటి వారు, అంటే మేము జ్ఞానం గలవారము అని చెప్పుకున్నటువంటి వారు, వారు విస్మయం పొంది చిక్కున పడతారు. వారు యెహోవా వాక్యమును నిరాకరించిన వారు. వారి జ్ఞానం చాలా అల్పమైంది. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నా ప్రజల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు నా యొద్దకు తిరిగి రావట్లేదు, తమ చెడుతనాన్ని గూర్చి వారు పశ్చాత్తాపడతలేదు, మోసం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు, మేము నీ వద్దకు తిరిగి రాము అంటున్నారు. పనికిమాలిన మాటలు వారు మాట్లాడుకుంటున్నారు. ప్రతివాడు తమకిష్టమైనటువంటి మార్గానికి తొలగిపోయాడు. నా న్యాయ విధిని వారు ఎరుగుటలేదు. ధర్మశాస్త్రం మా యొద్ద ఉంది, మేము జ్ఞానం గలవారు అనుకుంటున్నారు, కానీ దాన్ని సరిగా అర్థం చేసుకునేవాళ్ళు లేరు. అందువల్ల వారు దేవుని యొక్క వాక్యాన్ని నిరాకరించారు. మేము జ్ఞానులమని చెప్పుకునేటువంటి వాళ్ళ జ్ఞానం ఏపాటిది? అందుకే వారు అవమానం పొందుతారు, విస్మయం పొందుతారు, చిక్కుల్లో పడతారు. పదవచనంలో చూస్తే, కనుక వారి భార్యలను అన్యుల అప్ప అన్యులు అన్యులకు అప్పగిందును, వారిని జయించు వారికి వారి పొలములను అప్పగిస్తాను. అల్పులేమి ఘనులేమి అందరూ మోసం చేసి దోచుకుంటున్నారు. యాజకులేమి ప్రవక్తలేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయంలో పదకొండవ వచనం, సమాధానం సమాధానం అని చెబుతూ నా జనుల గాయాన్ని లోతుగా శుభ్రం చేయకుండా పై పైన మాత్రమే బాగు చేస్తున్నారు. వారు హేయమైన క్రియలు చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాల్సి వచ్చింది, కానీ వారు ఏమాత్రము సిగ్గుపడరు. అవమానం పొందాం కదా అని వారికి తోచటలేదు. కనుక పడిపోవు వారితో కూడా వారు పడిపోతారు. నేను విమర్శించు కాలమున వారు తొట్టిల్లుతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలుల పరిస్థితి ఈ రీతిగా ఉంది. వారు ద్రోహం చేసేవారు, మోసం చేసేవారు, మోసాన్ని ఆశ్రయం చేసుకుని మేము నీ వద్దకు తిరిగి రామంటున్నారు. పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. చెడుతనాన్ని గూర్చి పశ్చాత్తాపడాలనేటువంటి మనస్సు లేదు. ఎవరికి ఇష్టం వచ్చిన మార్గంలో వారు తిరుగుతూ ఉన్నారు. ఆయన న్యాయవిధిని ఎరుగరు. ధర్మశాస్త్రం నుండి జ్ఞానులమని చెప్పుకుంటున్నా దాన్ని వారు అపార్థం చేసుకుంటున్నారు. ఆయన వాక్యాన్ని వారు నిరాకరిస్తున్నారు. అందరూ అల్పులేంటి, గొప్పవారేంటి, అందరూ మోసం చేసి దోచుకునేవారు, అందరూ వంచకులు. ప్రజల యొక్క హృదయంలో ఉండేటువంటి పాపాన్ని, అపవిత్రతను గూర్చి చెప్పకుండా పైపైన గాయాలకు మాత్రం మందు రాస్తూ ప్రజలను మోసం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్ల వాళ్ళు సిగ్గుపడాలి. సిగ్గుపడడానికి బదులు వారు ఏమాత్రం సిగ్గుపడకుండా అవమానం పొందారు అప్పటికే వాళ్ళు. కానీ అవమానం పొంద పొందామనేటువంటి ఆలోచన కూడా వారికి తోచకుండా వారు పడిపోయారు. అందువల్ల దేవుడు వారిని శిక్షకు అప్పగిస్తున్నాడు. వారిని జయించి వారికి వారి పొలాన్ని అప్పగిస్తున్నాడు. తమ భార్యలను అప్పగిస్తున్నాడు. వారు తొట్టిల్లిపోతారు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్టుపడతారని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు విషయంలో వారు సిగ్గుపడాలి. వారు దేవుని పిల్లలు. ఈనాడు మనం కూడా పాపం విషయమై సిగ్గుపడాలి. అందుకే గతంలో పాపకార్యాలు, పాపిష్టి కార్యాలు ఎన్నో చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆ విషయమై మనం సిగ్గుపడుతున్నాం. అరే ఏంటి ఇలాగా అన్ని జనులుగా ఉన్నప్పుడు ఇలా చేశాం కదా అని వాళ్ళు ఈనాడు మనం సిగ్గుపడతాం ఆ కార్యాల గురించి. కానీ వాళ్ళు సిగ్గుపడాల్సింది బదులు వారు అవమానం పొందామని తెలుసుకోకుండా, సిగ్గును సిగ్గుగా ఎంచకుండా వారు సిగ్గుపడాల్సిన సంగతుల విషయంలో అతిశయపడుతూ ఉన్నారు. అందుకే దేవుని కోపం వారి మీదకి వచ్చింది. శత్రువుల ద్వారా ఇశ్రాయేలుపై దేవుని కోపం పడబోతా ఉంది. మరి దేవుని బిడ్డలైనటువంటి మనకు కూడా ఇది పాఠమే. అన్ని జనుల మధ్యలో మనం ఎలా ఉండాలి? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం.
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇంకా పదిహేను పదహారు వచనాలు చూస్తే, మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారే అజ్ఞానముగా మాట్లాడు వారి మూర్ఖుల అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. స్వతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని దేవునికి లోబడి ఉండుడి అంటాడు. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనం నుంచి, ద్రాక్ష చెట్టున ఫలములు లేకుండానట్లును, అంజూరపు చెట్టును అంజూరపు పండ్లు లేకుండానట్లును, ఆకులు వాడిపోవునట్లును నేను వారిని బొత్తిగా కొట్టివేయుచున్నాను. వారి మీదకు వచ్చి వారిని నేను అలాగ పంపుచున్నాను. మనమేల కూర్చుండి ఉన్నాము, మనం పోగుపడి ప్రాకారములు గల పట్టణంలోనికి పోదాము, అక్కడనే చచ్చిపోదాము రండి. యెహోవాయే మనలను నాశనము చేయుచున్నాడు. ఆయనకు విరోధముగా మనం పాపం చేసినందున మన దేవుడైన యెహోవా మనకు విషజలమును త్రాగించుచున్నాడు. మనం సమాధానం కొరకు కనిపెట్టుచున్నాము గాని మేలేదియూ రాదాయను. క్షేమము కొరకు కనిపెట్టుచున్నాము గాని భీతియే కలుగు కలుగుచున్నదని చెప్పుదురు. చూడండి, వాళ్ళు చేసినటువంటి పైన చెప్పినటువంటి దుర్లక్షణాలను బట్టి ప్రభు వారిని కొట్టివేస్తా ఉన్నాడు. వాళ్ళు ఎలా ఉందంటే వాళ్ళ పరిస్థితి, మనం ప్రాకారం గల పట్టణానికి పోదాం రండి, అక్కడే చనిపోదాం. దేవుడు మనకు విరోధంగా మన పాపం చేసినంత మన దేవుడు మనకు విషజలం త్రాగించాడు. సమాధానం కొరకు కనిపెడుతున్నాం కానీ మేలు రావట్లేదు, క్షేమం కొరకు కనిపెడుతున్నాం కానీ భీతియే కలుగుతుంది అని వాళ్ళు విస్మయం పొందుతున్నారు. ఇంకా పదహారు పదిహేడు వచనాలు చూస్తే, దాని నుండి వచ్చి వారి గుర్రముల బుసలు వినబడెను, వారి గుర్రముల సకిలింపు ధ్వని చేత దేశమంతయు కంపించుచున్నది. వారు వచ్చి దేశమును అందులో ఉన్న యావత్తును నాశనము చేయుదురు, పట్టణమును అందులో నివసించు వారిని నాశనము చేయుదురు. నేను మిడినాగులను మీలోనికి పంపుచున్నాను, అవి మిమ్మల్ని కరుచును, వాటికి మంత్రం లేదు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఈ రీతిగా దేశాన్ని, దేశ ప్రజలను ప్రభు శిక్షించబోతున్నాడు. ప్రజల యొక్క పాపాన్ని బట్టి వారికి విధించినటువంటి శిక్షను గూర్చి ఈ పదిహేడు వచనాలు, పద్నాలుగు వచనం నుంచి పదిహేడు వచనాల వరకు మనం చూస్తున్నాం. పద్దెనిమిదో వచనం నుంచి మనం చూస్తే ప్రవక్తకు సంతాపం. పద్దెనిమిదో వచనంలో చూడండి, నా గుండె నా లోపల సొమ్మసిల్లుచున్నది, నేను దేని చేత దుఃఖోపశాంతి నొందుదును? యెహోవా సీయోనులో లేకపోయినా, ఆమె రాజు ఆమెలో లేకపోయినా అని బహుదూరపు బహుదూర దేశం నుండి నా ప్రజల రోదన శబ్దం వినబడుతున్నది. భక్తుని యొక్క గుండె లోపల సొమ్మసిల్లిపోతూ ఉంది. ఎంతో దుఃఖపడుతున్నాడు. మరి నా దుఃఖం ఎలా పోద్ది? దేవుడేమో దేశాన్ని విడిచిపెట్టేశాడు, సీయోన్ని విడిచిపెట్టేశాడు, ఆయన యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నా ప్రజలు దూరదేశానికి చెరగా వెళ్ళిపోయారు. ఆ ప్రజలు చేసే రోదన నాకు వినబడతా ఉంది. ఎందుకంటే దేవునికి కోపం తెప్పించారు వారు. వారి విగ్రహముల చేతను, అన్యమైన మాయారూపముల చేతను దేవునికి కోపం పుట్టించారు. కోతకాలం వెళ్ళిపోయింది, గ్రీష్మకాలం జరిగిపోయింది, కానీ రక్షణ కలగట్లేదు. కాబట్టి భక్తుడు ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను, వ్యాకుల పడుచున్నాను, ఘోర భయం నన్ను పట్టుకుంది అంటాడు. కాబట్టి యిర్మీయా అంగలార్చువాడుగా ఉన్నాడు. పతనమైపోయినటువంటి దేవుని ప్రజల కొరకు, బబులోనుకు వారు చెరగా వెళ్ళిపోయిన విధానం కొరకు, దేవుడు యెరూషలేమును విడిచిపెట్టిన విధానం కొరకు భక్తుడు అంగలార్చువాడుగా ఉన్నాడు. కన్నీరు కారుస్తూ ఉన్నాడు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు. చాలామంది భక్తులు సంఘాల కోసం అపొస్తలుడైన పౌలు, అలాగే పేతురు, అలాగే తిమోతి, ఇలాంటి భక్తులందరూ కూడా వారు ఎంతో కన్నీటితో, భారంతో అనేకులకు సువర్తమానాన్ని అందించారు. కన్నీటితో మానక దివారాత్రులు వారు బుద్ధి చెప్పిన వారుగా ఉన్నారు. కాబట్టి యిర్మీయా ఇక్కడ విలపిస్తూ ఉన్నాడు. దేవునికి వారు కోపాన్ని తెప్పించారు కాబట్టి దేవుడు వారికి శిక్ష విధించాడు. భక్తుడు అంటాడు, కోతకాలం జరిగిపోయింది, గ్రీష్మకాలం జరిగిపోయింది. అంటే కాలాలు జరిగిపోతున్నాయి, అయినా సరే వాళ్ళకి రక్షణ కలుగుటలేదు అంటాడు. ఇంకా ఆఖరికి ఇరవై రెండవ వచనంలో మనం చూస్తే, గిలాదులో గుగ్గిలం ఏదీ లేదా, అక్కడ ఏ వైద్యుడును లేదా లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలుగకపోవచ్చున్నది అంటాడు.
గుగ్గిలమును రోగ నివారణ కొరకు వాడేవారు. ఇక్కడ భక్తులు అంటారు, గిలాదులో గుగ్గిలం ఏది లేదా, మరి నా జనులకు ఎందుకు స్వస్థత కలగట్లేదు అంటాడు. గుగ్గిలము ఔషధంగా ఉపయోగించేవారు. మరి ఔషధాన్ని ఉపయోగించినప్పుడు రోగం నయమవుతుంది. మరి ఇక్కడ ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి ఈ పాప రోగం, ఈ తిరుగుబాటు అనే రోగం, దేవుని యొద్దకు తిరిగి రాకపోవడం అనే రోగం తగ్గట్లేదు. ఇంకా ఉండే కొలది ఎక్కువ అవుతుంది. మరి ధర్మశాస్త్రం ఉంది, బోధకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, యాజకులు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా సరి అయిన విధానంలో లేరు. అందుకే దేవుని కోపం, దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. ఇక్కడ భక్తుడు కన్నీటితో విలపిస్తూ ఉన్నాడు. అయ్యో, నా బాధ తీసేసేవాడు ఎవరు అంటున్నాడు. నా జనులకు కలుగు వేదనను బట్టి నేను వేదన పడుతున్నాను, వ్యాకుల పడుతున్నాను, భయపడిపోతున్నాను, ఘోరమైన భయం నన్ను పట్టుకుంది. మరి యిర్మీయా కాలంలో దేశం పాడైపోవడం కనులారా చూశాడు. బబులోను రాజు వచ్చి మూడు దఫాలుగా వచ్చి ఆ దేశాన్ని నాశనం చేయడం యిర్మీయా కనులారా చూశాడు. ప్రజల మరణం, ప్రజల వేదన, సంకెళ్లతో వాళ్ళు బంధించబడి ఏడ్చుకుంటూ బబులోను దేశానికి, కల్దీయ దేశానికి వారు చెరగొనిపోయి ఏడు ఏడ్చుకుంటూ పోవడం, దేశం బొత్తిగా నిర్మూలన, పట్టణాలు పాడైపోవడం, యెరూషలేము దేవాలయం పాడైపోవడం, ఇవన్నీ కనులార చూసినటువంటి భక్తుడు వేదన పడుతున్నాడు. అయ్యో, నా ప్రజలకు ఎందుకు స్వస్థత కలగట్లేదు, ఎంత జరిగినా కానీ నా ప్రజలు ఎందుకు నా వైపు తిరగట్లేదు, దేవుని వైపు తిరగట్లేదు, ఎంత జరిగినా కానీ వారు దేవుని వైపు ఎందుకు మళ్ళుకోవట్లేదు, ఎందుకు వారు స్వస్థత పొందకుండా కఠిన హృదయం కలిగి ఉన్నారని భక్తుడు విలపిస్తున్నాడు. మరి చాలామంది భక్తులు వారి అన్ని అన్యజనుల రక్షణ కొరకు, అనేక మంది రక్షణ పొందుట కొరకు కన్నీళ్లతో వేదనతో వారు ప్రయాసపడ్డారు. పౌలు గారు అంటాడు, ఇశ్రాయేలీలు నా తోటి వారైన నా సహోదరులైన ఇశ్రాయేలు రక్షించబడాలని నా హృదయాభిలాష అంటాడు, నాకు కలిగిన వేదన అంటాడు.
మూడున్నర సంవత్సరాలు మానక దివారాత్రులు నేను బుద్ధి చెప్పాను, కన్నీళ్లు విడిచాను, మీలో ప్రతివాన్ని వేడుకున్నాను అంటాడు. పౌలు గారు తిమోతిని గురించి రాస్తూ నీ కన్నీళ్లను తలంచుకొని అంటాడు తిమోతి రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో. ఇలాగ భక్తులైన వారు అనేక మంది కన్నీటితో విలపించారు, అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడ్డారు. అనేకులు ప్రభు వైపు తిరగాలని, ఆయన ఆయనంతకు మళ్ళుకోవాలని వారు ఎంతో ప్రయత్నం చేశారు. ఈనాటికి ఈ రక్షణ సువార్త మనకు అందించిందంటే అందించబడిందంటే కారణం ఆ భక్తులు చేసిన ప్రయాసే. మరి మనం నశించిపోతున్న ఆత్మల కొరకు భారాన్ని మనం కలిగి ఉన్నామా లేదా అనే విషయాన్ని మనం పరీక్షించుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.